13 837. ప్లాట్ నెంబర్ వచ్చేసి 595, 959, 960. మొత్తం ఈ ప్రభుత్వ ల్యాండ్ ఇది. ఈ ప్రభుత్వ స్థలంలో ఇల్లు లేని వాళ్లకు, బీసీలు, దళితులు, మైనార్టీలకు సంబంధించినటువంటి ఈ ప్రభుత్వ భూమిలో ఇల్లు లేని వాళ్లకు 2003లో పట్టాలు ఇచ్చేటువంటి ఆనాటి ప్రభుత్వాలు ఇస్తే, ఆ పట్టాలను పేదరికాన్ని ఆసరా చేసుకొని కొంతమంది బడాబాబులు, మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మొత్తం ఇక్కడ నుండి ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తున్నారు. ఈ కబ్జాలో భాగంగా మన ఎస్సీ కులానికి చెందినటువంటి మాదిగ కృష్ణమ్మ, భర్త పేరు నాగన్న, మాదిగ కుమారి, భర్త పేరు చిన్న అనేటువంటి ఈ యొక్క ప్లాట్లను అగ్ర కులానికి చెందినటువంటి సత్యనారాయణ రెడ్డి, ఈ యొక్క సత్యం అంటారు, సత్యం రెడ్డి మొత్తం ఈ ప్లాట్లను కబ్జా చేసి వెంచర్ చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వీటితో పాటు ఇక్కడ ఉన్నటువంటి మన బొల్లెద్దుల సువర్ణమ్మ, వైఫ్ ఆఫ్ ప్రసాద్ అనేటువంటి ఈ యొక్క ఇల్లును కబ్జా చేయాలని చెప్పి స్లాబ్ ఉన్నటువంటి దాన్ని కూలగొట్టడం జరిగింది. ఇటువంటి దానిపైన మన సువర్ణమ్మ ప్రసాద్ కూడా స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. అయినా కానీ కూడా పోలీసు వారు అతని పైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి తక్షణమే ఈ యొక్క రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వ్యవస్థ ఈ దళితులకు జరిగినటువంటి అన్యాయాన్ని పైన విచారణ చేసి, ఏదైతే దళిత కుటుంబానికి చెందినటువంటి ఈ యొక్క సువర్ణమ్మ ఇల్లును కూల్చేసినాడో ఆ సత్యం రెడ్డి పైన SC ST atrocity case నమోదు చేయాలా, ఆ నష్టపరిహారం కూడా కట్టించాలా, అతని పైన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఎంసీపీఐయు పార్టీగా, నా పేరు లాజరస్, జిల్లా కన్వీనర్, డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ, ఎస్ఐలు, రెవెన్యూ వాళ్ళంతా కూడా దీన్ని పర్యటించి విచారణ చేసి న్యాయం చేయాలని చెప్పి, దళితులకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది ప్రభుత్వం నందికొట్కూరులో ఒక కబ్జా కోరులో ఇరుక్కపోయింది ప్రభుత్వ భూములు. ఈ ప్రభుత్వ భూములు అనేది నకిలీ పట్టాలు, నకిలీ పన్నులు సృష్టించి మొత్తం ఉన్నటువంటి వాళ్ళే ఈ భూములను కబ్జాలు చేసి అమ్ముకోవడం, రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నారు. లేనటువంటి వాళ్ళు పేదలుగా మిగిలిపోయి ఇప్పటికి కూడా ఇంకా బాడీ ఇండ్లు, అద్దె ఇండ్లలో ఉంటూ అద్దెలు కట్టుకోలేక దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు తక్షణమే ఈ మిగులు ఉన్నటువంటి ఏదైతే కబ్జాకు గురైన వాళ్ళని తీసి పేదలకు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వాటితో పాటు తక్షణమే ఈ యొక్క ఈ వెంచర్ వేసినటువంటి ఈ దళితులు సంబంధించినటువంటి కృష్ణమ్మ, మన కుమారి అనేటువంటి ఈమె ప్లాట్లను కబ్జా చేసినటువంటి సత్యం రెడ్డి పైన చర్య తీసుకోవాలా.
ఈ ఆయన పైన రెవెన్యూ వాళ్ళు రకంగా ఎంక్వైరీ చేసి చూడు, ఏ రకంగా మొత్తం కబ్జా చేసి ఒక్కొక్కరికి రెండు మూడు ప్లాట్లు ఎట్లా కబ్జా చేసుకున్నారు? వాళ్ళకు భూమి ఉంది, ఇల్లు ఉంది, ఆ కుటుంబాల్లో ఉద్యోగస్తులు, ఆయన లస్కరు జాబ్ ఉంది.
ఉద్యోగస్తుడు.
అయినా కానీ కూడా ఆయనకు ఇల్లు పొలాలు ఉన్నటువంటి ఈ యొక్క సత్యనారాయణ రెడ్డికి ఈ ప్రభుత్వ భూమి ఎట్లా కబ్జా చేస్తారో, పై జిల్లాధికారులు అయినా కానీ కలెక్టరు, ఎస్పీ కూడా దీని మీద స్పందించి వీటిపైన విచారణ చేయాలని చెప్పి, మారుతినగర్లో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఆ భూమిని కాపాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా చట్టపరంగా, న్యాయపరంగా న్యాయం చేయకపోతే ఎంసీపీఐయుగా మేము రెవెన్యూ ఆఫీసు లేదా పోలీస్ స్టేషన్ ముందర కూడా టెంటేసి, ఆ తర్వాత నిరాహార దీక్ష కూడా చేసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇది కబ్జా చేసింటే వాళ్ళు తీసుకున్నారు వాళ్ళది వాళ్ళకి.
అది అవసరం లేదు, ఇదే.